Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను ఇడ్లీ పొడి ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. వాటికి కావాల్సినవన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను. కనిపిస్తున్నాయి కదా, ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, అలా ఒక్కొక్క 10 వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకున్నాను. అంటే ఒక గడ్డ అయితే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చి ఇందులో కావాల్సినవి జీలకర్ర, అలాగే ధనియాలు, మినప్పప్పు తీసుకున్నాను. అంటే చిన్న కప్పుతో ఒక ముప్పావు తీసుకున్నాను. అలాగే కందిపప్పు ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఎలా చేయాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. Okay, let's go. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. అంటే ఎక్కువైతే అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది ఇడ్లీ పొడి కాబట్టి కాస్త ఆయిల్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. దానికోసం మాత్రమే ఆయిల్ వేస్తాను. మీకు ఆయిల్ స్కిప్ చేయాలనిపిస్తే స్కిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఇవన్నీ బాగా వేసేసుకొని మరీ మాడిపోయినట్లు కాకుండా కాస్త బాగా వేగేలాగా ఎండుమిర్చిని ఫస్ట్ వేసేసుకోండి. అలా అన్నీ ఒకసారి వేస్తే కొన్ని మాడిపోతాయి, అందుకని చెప్పి నేను విడివిడిగా వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టే వేయించుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లేదంటే మళ్ళీ మాడిపోతాయి అన్నీ. మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. కాస్త వేగినట్టున్నాయి కదా చూడండి. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు వేసేసేయండి ఇందులోనే.
ఎండుమిర్చి అన్నీ ఫ్రై అయిపోయాయి, అవి సైడ్ పెట్టేసుకున్నాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కొంచెం మళ్ళీ బాయిల్ దాన్ని కూడా అలాగే కొంచెం లైట్గా వేపుకోవాలి. మీ దగ్గర ఎండు కరివేపాకు ఉంటే ఎండు కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కరివేపాకు అన్నా దాన్ని వేపి చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ విడివిడిగా ఎందుకు చేస్తున్నానంటే ముందుగానే చెప్పాను కదా, ఒకటి వేగుతుంది ఒకటి మాడిపోద్ది, అందుకని అన్నీ సపరేట్గా వేస్తాను. సో కరివేపాకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేపేసుకున్నాను. ఇప్పుడు రిమైనింగ్ ఏమున్నాయి మన దగ్గర? మినపప్పు, అలా కందిపప్పు, ఇవి కూడా కాస్త గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు చింతపండు వేసుకుంటే ఇడ్లీ పొడి కొంచెం టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం, అంటే పప్పుల్లోనే వేపాలని ఏం లేదు, కాకపోతే నేను మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడు పప్పులోనే వేస్తాను. సో అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. ఇంకా ఎండుమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఎండుమిర్చి కూడా మిక్సీ జార్ వేసేసుకోవాలి. మొత్తం ఫస్ట్ మిర్చి వేసుకోవాలి.
సో కాస్త ఇలా వచ్చిన తర్వాత ఇందులో పప్పులు కూడా వేసేసుకోవాలి. కందిపప్పు, మినప్పప్పు. సో ఫైనల్లీ అన్నీ మిక్స్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసాము. ఇడ్లీ పొడి రెడీ. ఇలా చేసి పెట్టుకుంటే కొద్ది రోజుల వరకు స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా కూడా ఉంది. ఇంకా ఇలా ఒక డబ్బాలు వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Welcome to my channel.